జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి కార్మిక కుటుంబాల కోటి రూపాయలు ఒకే విడత లోపల ఇవ్వాలి, ఒకే విడతలో అరెస్టు చేయాలి ఘటన కారణమైన యాజమాన్యాన్ని. సిగాచి కంపెనీలో చనిపోయిన కార్మిక కుటుంబాలను ఆదుకోవాలి. సిగాచి పరిశ్రమలో చనిపోయిన కార్మిక కుటుంబాలను ఇవ్వాలి నష్టపరిహారం కోటి రూపాయలు ఒకే దఫాలో. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో జూన్ 30వ తారీఖు నాడు జరిగినటువంటి యాక్సిడెంట్లో చనిపోయిన కార్మిక కుటుంబాల్ని ఆదుకోవాలని చెప్పి వారికి ఇస్తానన్నటువంటి నష్టపరిహారం కోటి రూపాయలని ఒకే దఫాలో ఇవ్వాలని చెప్పి కోరుతూ ఇవాళ సంగారెడ్డి సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమం జరుగుతూ ఉంది కలెక్టర్ ఆఫీస్ ముంగట. గత నెల రోజులు అయిపోయింది ఇప్పటికే. అయినప్పటికీ కూడా ఆ కుటుంబాల్ని ఆదుకునేటువంటి దానిలో యాజమాన్యం కానీ అధికార యంత్రాంగం కానీ తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. 54 మంది చనిపోయారని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా 54 మందిలో ఇప్పటిదాకా కేవలం 29 మందికి మాత్రమే 25 లక్షల రూపాయలు ముట్టాయి. 8 మంది ఆచూకీ తెలవనటువంటి వాళ్ళకి 15 లక్షల రూపాయలు ఇచ్చి మీరు మళ్ళీ 3 నెలల తర్వాత మేము పిలుస్తాం అప్పుడు రండి అని చెప్పి అధికారులు పంపించారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఘటన జరిగినటువంటి తెల్లారి వచ్చి కోటి రూపాయలు యాజమాన్యంతో ఇప్పిస్తామని చెప్పి ప్రకటన చేశారు. ఆ యాజమాన్యం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా సెబీకి లెటర్ కూడా రాసి కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పి చెప్పారు. అయినప్పటికీ ఇప్పటికీ కూడా 40 రోజులు దాటుతున్నా కూడా మరి కోటి రూపాయలు కాదు కదా, అందులో సగం కూడా నష్టపరిహారం ఇవ్వకుండా యాజమాన్యం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇంత పెద్ద ఘటన జరిగింది, ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగి 54 మంది కంపెనీ లోపల చనిపోయారు. యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల చనిపోయారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఇప్పటిదాకా కనీసం ఒక్కరిని కూడా అరెస్ట్ చేసినటువంటి పాపాన పోలేదు. అంటే ప్రభుత్వానికి ఆ యాజమాన్యానికి ఎంత సత్సంబంధాలు ఉన్నాయి, ఏ విధంగా ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుందో ఈ ఘటన చూస్తే మనకు అర్థమవుతా. అందుకే ఈ ఘటనకు కారణమైనటువంటి నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి సిగాచి యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిగాచి పరిశ్రమ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. 54 మంది కార్మికులు ఘోర ప్రమాదంలో చనిపోతే ఇది యాజమాన్యం నిర్లక్ష్యం అని చెప్పేసి ఇప్పటికే హైపవర్ కమిటీ ఈరోజు రిపోర్ట్ చేసింది. అట్లనే నిపుణుల కమిటీ కూడా చెప్పింది. అట్లనే ఈరోజు స్వచ్ఛంద సంస్థకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కూడా వాళ్ళు వచ్చి ఈరోజు యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం ఉంది అని చెప్పేసి సైంటిస్టులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఇంత 54 మంది చనిపోవడానికి, అనేక మంది కార్మికులు క్షతగాత్రులు కావడానికి కారణమైనటువంటి యాజమాన్యం మీద ఇప్పటిదాకా ఎటువంటి చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని సిగాచి యాజమాన్యంని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మిక కుటుంబాలకు కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించిండు, యాజమాన్యం చెప్పింది. ఈ నెల రోజులు దాటినా సరే ఇప్పటిదాకా వాళ్ళకి అందనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో అచ్యుతాపురం సెజ్లో ఈరోజు ప్రమాదం జరిగి చనిపోతే అక్కడ ప్రమాదం జరిగినటువంటి 3 రోజుల తర్వాత స్వయాన ముఖ్యమంత్రి పోయి కోటి రూపాయల చెక్కులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ఎందుకు ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చిపోయిండు తప్ప ఇప్పటిదాకా ఎటువంటి స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది, అధికారుల స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సిగాచి యాజమాన్యం యొక్క యాజమాన్యాన్ని మీద చర్యలు తీసుకోవాలి, అట్లనే బాధిత కుటుంబాలకు తక్షణమే ఆదుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా కూడా అనేక మంది కార్మికులకు డెత్ సర్టిఫికేట్ రాలేవు. డెత్ సర్టిఫికేట్ రాకపోవడంతో పరిహారం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. డెత్ సర్టిఫికేట్లు ఇస్తేనే పరిహారం ఇస్తామని చెప్పి చెప్తా ఉంది. ఇది అధికారులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అధికారుల నిర్లక్ష్యం కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే డెత్ సర్టిఫికేట్లు కూడా అందించి పరిహారం పూర్తి స్థాయిలో ఇవ్వాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ये है मेरा भाई का नाम इरफान अंसारी है। मेरे को 15 लाख रुपया दिया था, उसके बाद डेथ सर्टिफिकेट बोला था देंगे, अभी तक नहीं दिया, पैसे भी नहीं दे रहा है। कंपनी जा रहे हैं बोल रहा है तुमको कॉल करके बुलाएंगे, अभी तक भी नहीं बुला रहा है। जैसे हम लोग कितना बार उधर गांव से झारखंड से इधर आने में जाने में 30-40 हज़ार रुपया खर्चा होता है। कितना बार हम लोग आएंगे जाएंगे, इतना टाइम तक अभी तक ना डेथ सर्टिफिकेट आया ना कुछ पैसे भी दिया।